అందరికీ నమస్కారం అండి, నేను మీ Pawan, welcome to our channel. పాపం మీ PawanKalyan ఏ తప్పు చేసినో నాకు తెలియదు, కానీ నా ఫేవరెట్, మన అందరి ఫేవరెట్ anchor syamala PawanKalyan గారి మీద పొద్దుగా లేస్తే ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం చేసిండు మా PawanKalyan గిట్ల అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాము. అండ్ ఇంకొకటి, anchor శ్యామలకి లాస్ట్ టైం మనం ఫోన్ చేసాం కదా, ఫోన్ లిఫ్ట్ చేయాలా? మళ్ళీ ఒకసారి anchor syamala గారికి ఫోన్ చేసి అసలు ఏంటమ్మా PawanKalyan గారి మీద మీకు ఎందుకు అంత కక్ష గిట్ల అని చెప్పి అడిగే ప్రయత్నం కూడా చేద్దాం. దానికంటే ముందు PawanKalyan గారు మాట్లాడుతున్న మాటలు ఒకసారి విని దాని తర్వాత మనం వీడియోలోకి వెళ్దాం. ఒకసారి వీడియో చూడండి మీరు.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా అంటే కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు.
ఇక్కడ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి బ్రెయిన్ లేదు గిట్ అని చెప్పి ఇక్కడే అర్థమవుతుంది. అరే PawanKalyan గారు నవ్వుతూ మాట్లాడిన దానికి కూడా సీరియస్గా తీసుకొని PawanKalyan గారి మీద ట్రోల్ చేస్తూ ఉన్నారు. అరే నిజానికి వాస్తవమే కదా, తెలంగాణలో ఎక్కడ కూడా కొబ్బరి తోటలు ఉండవు. కోనసీమ లాంటి ప్రాంతంలో కొబ్బరి తోటలు చాలా బాగుంటాయి, చూడడానికి కిరాకుంటాయి. తెలంగాణ వాళ్ళందరూ అనుకుంటా ఉంటారు, అరే కోనసీమ లాంటి ప్రాంతం మన దగ్గర ఉంటే చాలా బాగుంటుండే గిట్లని చెప్పి. ఆంధ్రాలోనే మాత్రమే చాలా మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి గిట్లని చెప్పి తెలంగాణలో చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. సో దానికి PawanKalyan గారు నవ్వుతూ కామెంట్ చేయడం జరిగింది. దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇక్కడ ఏమని ట్వీట్ చేశారో చూడండి. ఓకే, పడింది పక్క రాష్ట్రం దృష్టి కాదు పీపీపీ గారు, ఆంధ్ర రాష్ట్రం మీద పడింది ముగ్గురు దృష్టి అని చెప్పి చంద్రబాబు గారి పేరు, PawanKalyan గారి పేరు, నారా లోకేష్ గారి పేరు మెన్షన్ చేస్తూ పెట్టడం జరిగింది. ఇక్కడ మీరు చూడండి, మీరు అధికారంలో ఉన్నప్పుడు సేద్య రంగం నాశనం అయితే ఆ శాపాన్ని పక్క రాష్ట్రం మీద నెట్టేయడం లేదా ప్రతిపక్షం మీద తోసేయడం గిట్లని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఏమైనా అంటే వరాలు ఇవ్వడానికి నేనేమైనా ముఖ్యమంత్రి నాకు ఇట్లని చెప్పి ఈ anchor syamala మాట్లాడే మాటలు, ఈమె పెట్టే పోస్టులు మొత్తం అందరికీ తెలిసిన ముచ్చటనే. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఈమెకు పైసలు ఇస్తారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈమెకు స్క్రిప్ట్ ఇస్తారు, పవన్ కళ్యాణ్ని పొద్దుగా లేస్తే తిడతా ఉండు, గదే నీ పని. వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి ఏ రోజు కూడా మంచిగా మాట్లాడమాక, అనవసరం, మనకు అనవసరం. వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి ఏ రోజు మంచిగా మాట్లాడమాక. PawanKalyan గారి మీద పొద్దుగా లేస్తే PawanKalyan గారిని తిట్టు, నారా లోకేష్ గారిని తిట్టు, చంద్రబాబు గారిని తిట్టు, గదే నీ పని గిట్లని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పాపం anchor శ్యామలని PawanKalyan గారి మీద మొత్తానికి డిపెండ్ అయ్యి, PawanKalyan గారి మీద మొత్తానికి డిపెండ్ అయ్యి ఉండు గిట్లని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే anchor syamala గారికి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం, ఎందుకైనా మనకు చాలా ఫేవరెట్ కదా. లాస్ట్ టైం కూడా ఫోన్ చేసినాను, ఫోన్ లిఫ్ట్ చేయాలా, ఈసారి కూడా ఫోన్ చేద్దాము, ఒకసారి ఫోన్ చేసి ప్రయత్నిద్దాం. anchor syamala గారి పేరు నేను anchor syamala YCP అని చెప్పి సేవ్ చేసుకున్నా. ఫోన్ మాట్లాడుతుందండి, రింగ్ అవుతుంది. అంటే లిఫ్ట్ చేస్తుందో లేదో తెలియదు, కానీ లిఫ్ట్ చేస్తే మాత్రం PawanKalyan గారి మీద ఎందుకు అక్క మీకు అంత కోపం గిట్లని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్లీజ్ ఫోన్ లిఫ్ట్ చేయండి. వీళ్ళు ఇంత డేరుగా ట్విట్టర్లో ట్వీట్లు పెడతా ఉంటారు, ఫోన్లు చేస్తానేమో ఫోన్లు లిఫ్ట్ చేశారు, ఏందో ఏమో.
సర్లే పక్కన పెట్టేసండి. Anchor శ్యామల సీరియస్గా చెప్పాలి గిట్లని చెప్పనుకుంటే anchor syamala ysrcp పార్టీ మంచి పనులు చేస్తున్న దాని గురించి, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ రోజు కూడా మంచి చేయరు, అది పక్కన పెట్టేయండి. కానీ వైసీపీ పార్టీ గురించి ఏ రోజు మాట్లాడిన anchor syamala PawanKalyan గారి గురించి పొద్దుగానే లేస్తే ఎందుకు మాట్లాడుతూ ఉంటుంది? పోనీ anchor syamala YSRCP party starting నుంచి ఉందా అంటే అది లేదు, రీసెంట్గా వచ్చింది. పాపం వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది కష్టపడ్డోళ్ళు ఉన్నారు, వాళ్ళకి రాష్ట్ర అధికార ప్రతినిధి ఏమైనా ఇచ్చిల్లా అంటే అది లేదు. మధ్యలో వచ్చిన ఆమెను పట్టుకొచ్చి అధికార ప్రతినిధి గిట్లని చెప్పి ఒక పదవి ఇచ్చేసిర్రు. పొద్దుగా లేస్తే PawanKalyan గారిని తిట్టమంటా ఉన్నారు. సరే, anchor శ్యామల గురించి janasena veera mahila ఏ విధంగా మాట్లాడుతుందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనము. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మ, మీరు రీసెంట్గా అరే శ్యామల ట్విట్టర్లో PawanKalyan గారి గురించి ఒక ట్వీట్ పెట్టడం మీరు చూసారా?
చూసా అండి.
మనం దీని గురించి ఏమంటారమ్మా మీరు? janasena veera mahila కదా, దీని గురించి ఏమంటారు అసలు? anchor syamala గురించి ఏమని మాట్లాడతారు మీరు?
Anchor syamala గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆమె నిజంగా సీరియస్ పొలిటీషియన్ కాదు. ఎందుకంటే అదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళని కూడా తీసేసి ఈవెన్ అధికార ప్రతినిధి చేశారు. అంటే ఆమెకి ఏం పొలిటికల్ నాలెడ్జ్ ఉంది అది పక్కన పెడితే పేటీఎం బ్యాచ్ అని ఒకటి ఉంది. అంటే ఎదుటి పార్టీల మీద దుష్ప్రచారం చేసే పేటీఎం ప్రచారం, పేటీఎం బ్యాచ్ ఉంటది, 5 రూపాయలు తీసుకుని. అలాగే ఈమె ఇంకొంచెం పెద్ద పేటీఎం బ్యాచ్ లాగా లీడర్ లాగా బయటకు వచ్చి ఒక అధికార ప్రతినిధి అయింది తప్పించి ఆమెకు అసలు పొలిటికల్ నాలెడ్జ్ లేదు. ఆమె ఎవరి మీద మాట్లాడుతుంది, ఏ సమస్య మీద మాట్లాడుతుంది అంటే ఏ సమస్య మీద ఆమెకు అవగాహన లేదు.
PawanKalyan గారు.
కేవలం PawanKalyan గారిని విమర్శించడానికి, PawanKalyan గారిని తిట్టడానికి మాత్రమే వచ్చి ఒక పెద్ద పేటీఎం బ్యాచ్ లీడర్ తప్పించి ఆమె ఒక పొలిటీషియన్ గా కానీ మేము చూడట్లేదు. సో ఆమె గురించి చెప్పుకోవడం కూడా అవసరం మాకు.
లేదండి, ఇక్కడ మీరు చూడండి, అంటే నేను ఇప్పుడు వీడియోలో ఉన్నాను. anchor syamala గారికి ఫోన్ చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు janasena veera mahila అంటే anchor syamala గారి గురించి ఏ విధంగా మాట్లాడతారు అని చెప్పి రికార్డులో ఉన్నాను. ఏం కాదు కదా. అయితే ఆమె పెట్టిన ట్వీట్ ఒకసారి చూడండి మీరు. పడింది పక్క రాష్ట్రం దృష్టి కాదు పీపీపీ గారు, ఆంధ్ర రాష్ట్రం మీద పడింది ముగ్గురు దృష్టి గిట్ట అని చెప్పి చంద్రబాబు గారి పేరు, PawanKalyan గారి పేరు, నారా లోకేష్ గారి పేరు మెన్షన్ చేసి పెట్టడం జరిగింది.
ఓకే.
సో దీన్ని ఏ విధంగా తీసుకోవాలి గిట్లని చెప్పంటారు మీరు?
ఆమె నిజంగా పొలిటీషియన్ అయ్యి ఉంటే గనక అసలు రాష్ట్రం గురించి ఆమెకు ఒక అవగాహన ఉండేది. వీళ్ళు వచ్చిన తర్వాత అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాతే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది అన్న విషయం ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు. అందుకనే ఆ ప్రజలు ఏం చేశారు, 11కి వాళ్ళని పరిమితం చేశారు.
అవును.
సో అది వీళ్ళు ఓటు హక్కు అని ఒక ఆయుధం అని ఉంది. ఆ ఆయుధాన్ని వేసుకునే అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అభివృద్ధి ఎవరు చేస్తారు, అభివృద్ధి ఎలా ముందుకు తీసుకెళ్తారని అలాంటి నాయకుల్ని వాళ్ళు ఎన్నుకున్నారు. సో కాబట్టి PawanKalyan గారిని విమర్శించి మాట్లాడినంత మాత్రాన ఒరిగిందేం లేదు ఆమెకి. ఏంటంటే PawanKalyan గారిని విమర్శించి మాట్లాడితే ఎక్కువ డబ్బులు ఆమెకు వస్తాయన్న ఉద్దేశంతో తప్పించి ఆమె నిజంగా అవగాహన ఉన్న ఆమె అయితే అలా మాట్లాడదు.
అమ్మ మీరు ఎక్కడుంటారు?
వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెం అండి.
ఈ కూటమి పాలన ఎలా ఉందమ్మా? PawanKalyan గారు అసలు సరిగ్గా పాలన చేస్తలేడు గిట్లని చెప్పి కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. వెంకటరెడ్డి కావచ్చు, ఇంకా కొంతమంది అది ఒక అమ్మాయి వాయిస్తో మాట్లాడుతూ ఉంటాడు, ఆయన పేరేంటో నాకు తెలియదు, నాగార్జున యాదవ్, ఇంకా కొంతమంది అయితే సాక్షి ఛానల్ రిపోర్టర్లు కావచ్చు, వీళ్ళందరూ PawanKalyan గారి మీదనే పడుతూ ఉంటారు. లేకుంటే నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, అసలు వీళ్ళ పాలన ఎలా ఉంది ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
ఒకప్పుడు పరిపాలన, ఇప్పుడు కూటమిలో పరిపాలన అనేది PawanKalyan గారు కూటమి అధికారంలోకి రావడానికి చాలా తగ్గి వెనక్కి అంటే ఆయన 21 సీట్లకే పరిమితం అయ్యి గెలిపించుకుని స్ట్రైక్ రేట్ తో ముందుకెళ్లారు. అంతేకాకుండా ఆయన 5 రంగాలు తీసుకొని ఎలాంటి కొత్త ఒరవడిని సృష్టించారో మనం చూసినాం అక్కడ. అంటే శాశ్వత పరిష్కారం దిశగా అడుగులేశారు. ఇప్పుడు కుంకి ఏనుగుల్ని తీసుకురావడం విషయంలో కావచ్చు, లేకపోతే డ్రైనేజ్ విషయంలో కావచ్చు, లేదంటే గిరిజన గ్రామాల్లో ఓట్లు, గిరిజన గ్రామంలో ఈ రోజుకి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా సో అక్కడ కరెంట్ లైట్లు కూడా తెలియదు, సో రోడ్డు సదుపాయం లేదు.
లైట్లు వేపియడం కావచ్చు.
సో ఇవన్నీ ఆయన ఎందుకు చేస్తున్నారంటే ఒక విజన్ తో చేస్తున్నారు. భవిష్యత్ తరాలకి అంటే మనం ఇక్కడ ఉన్న వాళ్ళమే కాదు, మారుమూల ఉన్న వాళ్ళు కూడా ఈ అధికార ఫలాలు వాళ్ళకి అందాలి అని. అది ఓట్ బ్యాంక్ రాజకీయం కాదు.
అమ్మ, ఇక్కడ కుంకి ఏనుగులను కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ట్రోల్ చేయడం జరుగుతుంది. అయితే రీసెంట్గా PawanKalyan గారు మ్యాజిక్ డ్రైనేజ్ అని ఒక ఓపెనింగ్ ఆడికి ఇక్కడికి వెళ్ళడం జరిగింది కదా, అక్కడ గ్రీన్ మ్యాట్ కట్టడం వల్ల కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దాన్ని కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అది వాస్తవాలు ఏంటమ్మా?
అంటే వాళ్ళు సభలు పెట్టుకున్నప్పుడు మనుషుల్ని రాకపోయినా సరే ఆ మ్యాచ్ల తోటి జిమ్మిక్లు చేయడం కానీ, అలాగే మన రిషికొండ బీచ్ ని మ్యాజిక్ చేయడం కానీ వాళ్ళు తెలుసు.
Okay, green mat, okay okay okay.
So వాళ్ళు చేసింది అదే. కాబట్టి ఎదుటి వ్యక్తులు కూడా అలాగే చేసేద్దాం అనుకుంటే అక్కడ ప్రజలు నమ్మరు. ఎందుకంటే అక్కడ ప్రూఫ్లు ఉన్నాయి. ఆయన అది శాశ్వత పరిష్కారం దిశగా డ్రైనేజ్ వ్యవస్థను ముందుకు తీసుకెళ్లారు, అంటే ఒక విజన్ తో ముందుకెళ్లారు. కేవలం అభివృద్ధి అనేది వీళ్ళకే కాదు, అట్టడుగు వర్గం వారికి కూడా, అంటే అణగారిన వర్గాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా అధికార ఫలాలు అందాలి అన్న ఉద్దేశంతో ఆయన ముందుకెళ్లడం జరుగుతుంది. ఇప్పుడు రోడ్ల సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఒకప్పుడు ఎలా ఉన్నాయి. అసలు రోడ్డు మీద వెళ్తూ ఉంటేనే ఏమంటే డెలివరీ అయిపోయే సిచ్యువేషన్ లో ఆ రోజు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నాయి. కానీ ఈ రోజు డోలీ మొదలు రెండు రాష్ట్రంగా చెయ్యాలి అని అడవి గిరిపుత్రులకి రోడ్డు సదుపాయం కల్పించిన వ్యక్తి ఆయన.
అవును.
అది ఓట్ బ్యాంక్ రాజకీయం కాదు. సో ఇవన్నీ వాళ్ళు తెలుసుకుని మాట్లాడాలి. నోరుంది కదా అని మాట్లాడేస్తే ప్రజలేమి పిచ్చి వాళ్ళు కాదు, విజ్ఞతతో ఉన్నారు, వాళ్ళు ఆలోచించి మాట్లాడతారు. అలాగే వాళ్ళు ఓటు రూపంలో ఓటు వేశారు కాబట్టి ఈ రోజు వాళ్ళు ముగ్గురు ఈ రోజు వాళ్ళు ఏ పేర్లు అయితే ఆమె చెప్పిందో వాళ్ళు అధికారంలో పరిపాలన చేస్తున్నారు.
ఇప్పుడు నారా లోకేష్ గారు కంపెనీలు తీసుకురావడంలో బిజీగా ఉన్నారు, చంద్రబాబు గారు పెట్టుబడులు తీసుకురావడానికి బిజీగా ఉన్నారు, PawanKalyan గారు అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో బిజీగా ఉన్నారు. కాకపోతే వైసీపీ పార్టీ వాళ్ళు వీళ్ళ ముగ్గురు మీద బురద జల్లడంలో పనిగా పెట్టుకొని కూర్చున్నారు. దీన్ని ఏ విధంగా అనొచ్చు? ఇప్పుడు ఈ anchor syamala ఎక్కడుంటుందమ్మా, మీకు తెలుసా మీకు?
ఆమె ఎక్కడ ఉంటది? హైదరాబాద్ లో ఉంటది. ఆమె ఏమి Andhrapradesh రోడ్ల మీద లేకపోతే ప్రజల సమస్యలు తెలుసుకోవట్లేదు కదా.
మళ్ళా ఈమెకి ఆంధ్ర గురించి ఎందుకమ్మా ఆంధ్ర సమస్యల మీదనే మాట్లాడుతూ ఉంటే ఏదో ఆంధ్రాలో ఉన్నట్టు, ఏదో దగ్గరుండి సమస్యలు చూస్తున్నట్టు.
కొన్ని
రీసెంట్గా బస్ యాక్సిడెంట్ ఆ విషయంలో కూడా ఈమెను పోలీసు వాళ్ళు తీసుకోపోతే నాకు పైనుంచి స్క్రిప్ట్ ఇస్తేనే నేను చూసి చెప్పాను గిట్లని చెప్పి మాట్లాడడం జరిగింది. అది మీరు చూసారా?
అదే అండి. అది నిజంగా ఆమెకి ప్రజల సమస్యల మీద ఏమైనా పోరాటం చేయాలంటే ఆవిడ రోడ్ల మీదకొచ్చి పోరాటం చేశారు.
అవును,
ఆమె పేటీఎం బ్యాచ్ లో పెద్ద లీడర్, పెద్ద గ్యాంగ్. ఆమె మొహవర్చస్సు గురించి ఆమె మాట్లాడుతుంది అని ఇంకొంచెం ఎక్కువ డబ్బులు ఇస్తారని ఆమె మాట్లాడుతుంది. కానీ అది కూడా ఎవరి గురించి మాట్లాడుతుంది? కేవలం PawanKalyan గారిని విమర్శించడానికే మాట్లాడుతుంది ఆమె.
PawanKalyan గారు.
మిగతా సమస్యల మీద మాట్లాడుతుందా? సార్ నెక్స్ట్ అధికారంలోకి తీసుకురావడం కోసం తన వంతు ఏం కృషి చేస్తుందో ఉందా? అది లేదు. కేవలం PawanKalyan గారిని విమర్శిస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, అది మాత్రమే ఆమె చేసే పని అంతే.
అయితే ఒక్క మాటలో anchor syamala గురించి మాట్లాడడం కూడా వేస్ట్ అంటారు మీరు.
అవును. ఆమె ఏమన్నా నిజంగా పార్టీ కోసం పనిచేసిన ఒక నాయకురాలా? ఆమె కన్నా ముందు నుంచి అదే పార్టీలో పనిచేసిన వేల మంది స్త్రీలు ఉన్నారు అక్కడ వాళ్ళ పార్టీలో.
అవును.
సో వాళ్ళందరినీ వదిలేసి ఈమెను ఎందుకు తీసుకొచ్చారు? అందుకే నా గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఓకే, thank you అమ్మా. సో చూసారు కదండి anchor syamala గురించి Janasena వీర మహిళలు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో. అసలు ఈమె గురించి మాట్లాడడం కూడా వేస్ట్ గిట్ అని చెప్పి వాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. anchor syamala గారు ఇంత నీచంగా ఎందుకు తయారవుతా ఉన్నారు? పొద్దుగాల వేస్తే PawanKalyan గారి మీద పడి ఎందుకు ఏడుస్తూ ఉన్నారు? అరే PawanKalyan గారికి సినిమాల పరంగా మీరు అభిమానులే ఓకే, రాజకీయ పరంగా కూడా PawanKalyan గారి గురించి నిజంగా మీరు తెలుసుకుంటే PawanKalyan గారికి పిచ్చ ఫ్యాన్ అయిపోతారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పైసలు ఇస్తూ ఉన్నారు, ఆ పైసలు తీసుకొని PawanKalyan గారిని తిడతా ఉన్నారంటే ఓకే తిట్టొచ్చు, కానీ లిమిట్స్ క్రాస్ చేయకండి గిట్లని చెప్పి చాలామంది మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.